రాష్ట్రపతి ఎన్నికలు పలు పార్టీలకు క్యారెక్టర్ టెస్ట్గా మారాయి. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో YCP నిజ స్వరూపం బయటపడింది. ఎన్డీఏలో అనధికార భాగస్వామిగా జగన్ మారిపోయారు. ఏపీలో ఎన్డీఏకు ప్రతిపక్షంగా ఉన్న YCP కేంద్రంలో అనధికారిక భాగస్వామ్య పక్షంగా మారింది. అన్ని పార్టీల కంటే దీనస్థితిలోకి YCP వెళ్ళిపోయింది. అధఃపాతాలను తొక్కేసిన ఎన్డీఏకు మద్దతు ఇవ్వడంపై YCP కార్యకర్తలే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జగన్కు కష్టం వచ్చినప్పుడు ఇండియా కూటమి అండగా నిలిచింది. అంతేకాకుండా ఢిల్లీ ధర్నాలు జగన్కు మద్దతుగా కూడా ఉన్నాయి. అయితే జగన్ మాత్రం బీజేపీకి సపోర్ట్ చేశారు. ఎన్డీఏ కూటమికి అవసరం లేకున్నా మద్దతు ఇచ్చేందుకు YCP ఉవ్విల్లూరింది. భయంతోటే జగన్ ఆత్మగౌరవం కోల్పోతున్నారనే చర్చ కూడా నడుస్తోంది. దీంతో స్పష్టమైన రాజకీయ విధానం లేకపోతే భవిష్యత్తులో YCP ఇబ్బందులు పడే ఛాన్స్ ఉందని రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. పూర్తి వివరణ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతుంది. రవికృష్ణ, సో ఎలా చూడాలి? అసలు ఎన్డీఏకి పూర్తి మెజార్టీ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా ఎప్పుడు ఏ బిల్లు తీసుకొచ్చినా YCP మద్దతు ఇవ్వడం మనం కంటిన్యూగా చూస్తూనే వచ్చాం. బట్ ఈసారి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఈసారి ఏమన్నా కొంచెం ఏమన్నా టర్మ్ మారుతుందేమనుకున్నారు. బట్ ఇప్పుడు కూడా బీజేపీకి సపోర్ట్ ఇస్తూనే వచ్చింది. అంటే ఎలా చూడాలి ఓవరాల్గా అసలు ఎలాంటి అంతర్గతంగా YCP లో ఎలాంటి చర్చ నడుస్తోంది దీనిపై?
సతీష్, ఏదైతే ఈ ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్ జరిగావో ఈ ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్ మాత్రం నీల్ లిట్మస్ టెస్ట్గా మారినాయి ప్రతి పార్టీకి కూడా. అసలు వీళ్ళు ఎవరి పక్కన ఉన్నారు, ఏ పక్షాన మద్దతు ఇస్తారు అనే దాని మీద మాత్రం ఒక క్లారిటీ అనేది వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎన్డీఏ కూటమికి సంబంధించి నిలబడినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో రాధాకృష్ణన్కి పూర్తి మద్దతు ఉన్నప్పటికీ కూడా వైసీపీకి సంబంధించినటువంటి ఈ సభ్యులు పూర్తిగా కూడా ఆయనకి మద్దతు ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే మాత్రం ఎన్డీఏ కూటమికి ఈ ఎన్డీఏ కూటమి జగన్కి సంబంధించి జగన్ ఢిల్లీలో ధర్నా చేసినటువంటి సమయంలో ఎన్డీఏ కూటమి నుంచి ఒక్క వ్యక్తి కూడా అక్కడికి రాలేదు. ఇండియా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు మాత్రమే అక్కడికి రావటం, వచ్చి నాయకులు రావటం, ఆయనకి మద్దతు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈయనైతే మాత్రం ఇండియా కూటమిలో ఉంటారు జగన్ అని అందరూ భావించారు. కానీ వాళ్ళకి షాక్ ఇస్తూ ఈరోజు జరిగినటువంటి ఏదైతే నిన్న జరిగినటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్, ఆ ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్లో మాత్రం తాను ఎన్డీఏ కూటమితోనే ఉన్నట్లుగా కూడా ఆయన ఓటు వేయించిన పరిస్థితి మాత్రం క్యాడర్ని అదేవిధంగా కూడా నాయకుల్ని మాత్రం ఒక రకంగా విభ్రాంతికి గురి చేసిందని చెప్పుకోవాలి. ప్రధానంగా కూడా ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా లేనప్పటికీ కూడా ఎందుకు ఎన్డీఏ కూటమికే ఆయన ఓటు వేయాల్సి వచ్చింది అని ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీకి సంబంధించిన నాయకులైతే మాత్రం వాళ్ళైతే చర్చించుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా కూడా జగన్ మీద ఉన్నటువంటి ఏదైతే కేసులు ఉన్నాయో కేసులకు సంబంధించిన అంశంలోనే ఆయన అయితే మాత్రం ఎన్డీఏ కూటమికి ఈ దగ్గర చేరేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. గత ప్రభుత్వంలో అంటే ఆయన ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి గత ఆయన ప్రభుత్వంలో మాత్రం ఆయన ఎన్డీఏ కూటమికి సంబంధించి వాళ్ళు తీసుకొచ్చినటువంటి ప్రతి బిల్లు అంటే ఎన్ఆర్సీ కానివ్వండి, అదేవిధంగా కూడా ఉమ్మడి పౌరసత్వానికి సంబంధించిన బిల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా ఆయన పూర్తి మద్దతు ప్రకటించాడు. దానికి పెద్ద పెట్టిన నిరసన కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే ఆయనైతే ఈరోజు నిన్న ఈ దీనికి సంబంధించి ఉపరాష్ట్రపతి ఎలక్షన్కి సంబంధించి ఎన్డీఏ కూటమికి మాత్రం ఓటు వేయించడాన్ని మాత్రం YCP క్యాడర్ మాత్రం జీర్ణించుకోలేకపోతుంది. అసలు మనం ఏ పక్షాన ఉన్నాము ఏంటి అనేది ఒక క్లారిటీ లేకుండా పోతుంది. ఇక్కడ ఏపీలో అయితే మాత్రం ఎన్డీఏ పక్షాన ఒక పక్కన TDP Janasena ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈయన్ని మాత్రం ఎన్డీఏ కూటమిలోకి రానివ్వరు.
Right,
అటువంటి పరిస్థితుల్లో తిరిగి ఈయన ఎన్డీఏ కూటమికి ఓటు వేయించడంలో ఆంతర్యం ఏమిటి అని అంతా చర్చించుకున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది.
right, thank you Ravikrishna.